Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పదార్థంతో మేము ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. గారెలు. మరి సంక్రాంతికి గారెలు వండుకోవాలిగా. మరి గారెలు వండుకుని వెజిటేరియన్ అయితే ఆవకాయ పచ్చడి వేసి తినండి. నాన్ వెజిటేరియన్స్ అయితే మరి కోడి మాంసం కూర వండుకుంటారుగా. కోనసీమ అంటే కోడి మాంసం కూర, గారెలు. మరి కోడి మాంసం కూర కూడా చూపెడతాను, ఎలా వండుకోవాలో చూసి నాన్ వెజిటేరియన్స్ ట్రై చేయండి. వెజిటేరియన్స్ ఇలా చక్కగా గారె చూసారు ఎంత బాగా వచ్చిందో. ఎంత లావు రావాలి గారె తింటుంటే. 2 గారెలు తింటే కడుపు నిండిపోవాలి, అంత బాగుంటాయి నాన్నమ్మ చేసినవి. ట్రై చేయండి మీరు, అద్భుతంగా ఉంటాయి. నేనైతే వెజిటేరియన్ కాబట్టి ఆవకాయ పచ్చడి నంచుకుని తిని చూపెడుతున్నాను. నాన్ వెజిటేరియన్స్ అయితే మరి కోడి మాంసం కూర వండుకుని రెడీ చేసుకుని ఎలా వచ్చింది తెలియపరచవలసిందిగా కోరుచున్నాను.
మేము గోదారోళ్ళమండి.
మరి ప్రాసెస్లోకి వెళ్తే మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ నేనైతే అర కేజీ పప్పు గుళ్ళు, మినపగుళ్ళు నానబెట్టుకున్నాను. 4 గంటలు నానితే గారెలకి సరిపోతుంది. ఎక్కువసేపు నానక్కర్లేదు. 3.5 నుంచి 4 గంటలు నానితే సరిపోతుంది. గ్రైండర్ ఉన్న వాళ్ళు గ్రైండర్లో వేసుకోండి. గ్రైండర్ లేని వాళ్ళు కొంచెం ఐస్ ముక్కలు వేసుకుని మిక్సీలో రుబ్బండి, చాలా బాగా వస్తాయి గారెలు. నేనైతే గ్రైండర్లో రుబ్బుతున్నాను. గ్రైండర్లో రుబ్బడం వల్ల గారి చక్కగా పొంగుతుంది, రోట్లో రుబ్బినట్టు అద్భుతంగా వస్తుంది. మ్యాక్సిమం అందరి ఇళ్లలోనూ గ్రైండర్లు ఉంటున్నాయి. ఈ గ్రైండర్కి 30 సంవత్సరాల చరిత్ర ఉంది. అద్భుతంగా ఒంటి చేతి మీద వాడుకుంటే ఎలక్ట్రానిక్స్ వస్తువులు ఏ అయినా సరే అద్భుతంగా ఉంటాయి. అదే చూపెడుతున్నాను. గ్రైండర్లో చక్కగా ఇలా ఒక్కొక్క చుక్క వేయాలి, నీళ్ళు ఎక్కువ వేయకూడదు గారెల పప్పులో. చూసుకుని చూసుకుని వేసుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బండి, గట్టిగా రుబ్బాలి, మెత్తగా రుబ్బాలి. నేను కొంచెం ఐస్ ముక్కలు వేస్తున్నాను. మిక్సీలో రుబ్బినా కూడా కాసిన ఐస్ ముక్కలు వేసి రుబ్బండి, గారెల పప్పు భలే ఉంటుంది. పిండి రుబ్బడానికి స్మూత్గా ఉంటుంది. ఆ స్మూత్నెస్ చాలా అద్భుతంగా వస్తుంది. కొంచెం ఐస్ ముక్కలు వేసి రుబ్బి చూడండి, ట్రై చేయండి. పప్పు రుబ్బి తీసేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని ఇలాగా మరి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. గారెలు అంటే జీలకర్ర వేసుకోవాలి, డైజెషన్ బాగుంటుంది. ఎటువంటి సోడాలు అవి ఏమీ వేయక్కర్లేదు. మీరు మిక్సీలో రుబ్బితే కనుక కొంచెం పిర్మెంటేషన్ బాగా కలపండి, ఎయిర్ ఫామ్ అవ్వాలి పిండిలోకి. గ్రైండర్లో రుబ్బిన దానికి అంత అలా అక్కర్లేదు, మన రోట్లో రుబ్బినట్లు 4 సార్లు అంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం మజ్జిగ తీసుకుని గారెలు క్రిస్పీగా రెడ్గా రావడానికి కొంచెం పెరిగేసి విస్కర్తో బాగా మజ్జిగ కింద గిలకట్టి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి అంటించి మూకుడు పెట్టి నూనె కాగిన తర్వాత ఇలాగ ఒంటి చేతితోటి పక్కన మజ్జిగలో చెయ్యి ముంచుకుని మనకు కావలసిన సైజు గారెలు ఇలా ఒత్తుకుని ఫింగర్స్ మీద వేసేసుకోవడమే. ఇలా ఎన్ని గారెలన్నా వేసుకోవచ్చు. ఎంతమంది చుట్టాలు వచ్చినా అలుపు లేకుండా వండి పెట్టచ్చు. సంక్రాంతికి నమ్మండి, అద్భుతంగా ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, నేను మాంసం కూర కూడా పెడతాను. పాపం వెజిటేరియన్స్ చూస్తుంటే ఫీల్ అవుతున్నారని సపరేట్ సపరేట్గా పెడదామని చెప్పేసి పెడుతున్నాను అన్నమాట. రెండు కలిపి పెడదామనుకున్నాను, నాన్ వెజిటేరియన్స్ పండగ చేసుకుంటారు, వెజిటేరియన్స్ కొంచెం ఫీల్ అవుతున్నారు. అందుకని ఆవకాయ పచ్చడి వేసి పంచదార నెయ్యి వేసి చూపించాను అన్నమాట. వేడివేడి గారెల్లో పంచదార నెయ్యి ముంచుకు తింటే అద్భుతంగా ఉంటుంది. ఇలా మజ్జిగలో చెయ్యి ఒత్తుకోవడం వల్ల గారెలు ఇలా రెడ్నెస్ వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. మీరు నమ్మరు, భలే క్రిస్పీగా వస్తాయి. సాయంకాలం వరకు ఉన్నా సరే ఆ క్రిస్పీనెస్ అలాగే ఉంటుంది. మరొక వాయ వేసి చూపెడతాను చూడండి. అన్ని పక్కలనే పెట్టుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఉంటే కిందకి వెళ్ళిపోద్ది. చిల్లులు బుట్ట పెట్టుకోండి. చిల్లులు బుట్టకు అడుగున ఒక ప్లేట్ పెట్టుకోండి. ఇలా మనకు కావాల్సిన సైజు అలా మజ్జిగలో ఫింగర్స్ అలా ఒత్తుకోండి. అలా ఇలా ఒత్తుకుని అరిచేతికి ఫింగర్స్ ఇలా పానుకుంటే ఓ పక్క నుంచి తీసుకోవచ్చు. అదే మిక్సీలో కొట్టిన పిండి అవుతే మాత్రం ఎవ్రీ సెకండ్ మళ్ళీ ఎయిర్ ఫామ్ అయ్యేలా చెయ్యండి. గట్టి వస్తాయి గారెలు లేకపోతే. అది మీకు ఇంకా గట్టి వస్తున్నాయంటే ఒక్క సోడా పలుకు వేసుకోవచ్చు, తప్పేమీ లేదు. కొంచెం గొల్లిరుగుతుంది. ఒక్క కొత్తవారు అయితే ఒక్క సోడా పలుకు వేసుకోండి, తప్పేమీ లేదు. ఇలా గ్రైండర్లో రుబ్బుకుంటే అసలు ఎటువంటివి ఏమీ వేయక్కర్లేదు, అద్భుతంగా వస్తుంది. నేను మిక్సీలో రుబ్బినా సరే సెకండ్ సెకండ్కి ఎయిర్ ఫామ్ చేయాలి, పిండిని కలపాలి. కలుపుతూ ఉంటే బాగుంటుంది అన్నమాట, గొల్ల ఇరుగుతుంది పిండి. ఇలాగ చక్కగా ఎగరేసి గుండ్రంగా అయిన తర్వాత ఇలా బొటక నీళ్ళతోటి ఇలా వత్తండి. ఒత్తి మధ్యలో అలా అనండి, అంతే. ఇంతే గారేయడం చాలా ఈజీ అమ్మ. ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది. కొత్తదనంలో ఏం భయపడక్కర్లేదు. ఒక్క గ్లాస్ పప్పు వేసి చేసుకోండి, 8 గారెలు అవుతాయి, కరెక్ట్గా సరిపోతుంది మొగుడు పెళ్ళం ఉన్న వరకు అయితే. ఇలాగా బాగా వేగిన తర్వాత ఒక్కసారి తిరగేస్తే సరిపోతుంది. బాగా వేగిన తర్వాత ఒక్కసారి తిరగేసి తీసేసుకోవడమే. గారె చూడండి ఎంత బాగుందో, అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి అమ్మా. నానమ్మ చేసేది ప్రతిదీ ఈజీగా చేస్తుంది. వంట అవుతే తక్కువ మసాలా ఎక్కువ రుచి, పని అవుతే చాలా ఈజీగా చేస్తుంది. అక్కడికక్కడ అప్పటికప్పుడు వంటలు తుడిసేసుకుంటుంది. అలా ఉడుకుతా గారెలు ఏగుతూ ఉంటే పక్కన గిన్నెలు కూడా కడిగేసుకుంటాను నేను. చెయ్యి ఎప్పటికప్పుడు షింక్ దగ్గర కడుక్కుంటానే ఉంటాను, లేకపోతే పెచ్చు కట్టేస్తుంది చెయ్యి అంతా, కడుక్కోవడానికి ఎండిపోతుంది. ఎప్పటికప్పుడు చెయ్యి కడుక్కుని నాప్కిన్ పెట్టుకుని తుడుచుకుంటూ ఉండండి. వంట అనేది చాలా నీట్గా శుభ్రంగా శుచి శుభ్రంగా చేసుకుంటే వంట అద్భుతంగా ఉంటుంది, అరుగుదల కూడా బాగుంటుంది. నీట్గా చేసుకోండి అమ్మ. వంటిల్లు వల్లే అనేకమైన రోగాలు వస్తాయి. మా అమ్మమ్మ బ్రాహ్మణ మామగారు చెప్తూ ఉండేవారు, వంటిల్లు నీట్గా ఉంటే ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. చూడండి, వెజిటేరియన్స్కే చూపెడుతున్నాను మరి నేను కూడా వెజిటేరియన్నే కాబట్టి నెయ్యి పోసుకుని తాగాలి. 4 స్పూన్లు వేసాను, మీకు చూపించేది ఒక స్పూనే ఎంత అయిపోతుందని. గారెలు చూసారా ఎంత బాగున్నాయో. మరి ఇంకెందుకు, మాంసం కూర కూడా పెడతాను. నాన్ వెజిటేరియన్స్ సంక్రాంతికి గారెలు మాంసం కూర వండుకుని చక్కగా పండుగ చేసుకోండి. వెజిటేరియన్స్ ఆవకాయ పచ్చడి వేసుకుని చక్కగా కొంచెం ఇలాగ షుగరు నెయ్యి కావాల్సినంత వడ్డించుకుని పోసుకుని చక్కగా తినొచ్చు, ఆరుగుతుంది. ఎవరికి ఇష్టమైనట్లు వారు వంట చేసుకోండి. మరి మనిషి మనిషికి నేను ఇలా చెయ్యాలి అంటే చేయలేను కదా, నాది కమర్షియల్గా నేను చేసి చూపెడతాను. వెజిటేరియన్ను నా ఛానల్లో, నాన్ వెజిటేరియన్ను, మాట పాట అన్నీ ఉంటాయి. అందరూ ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు గారి చూపిస్తున్నాను. ఇంత ఎత్తు రావాలి, ఇలా ఉండాలి, చక్కగా కుక్ అవ్వాలి. సాయంకాలం వరకు ఉన్న దూదులాగా ఉంటుంది గారి, నమ్మండి. అంత బాగా వండుకోండి. ఎలా వచ్చింది కూడా ట్రై చేసిన వారు తెలియపరచండి. ట్రై చేసి చాలా బాగా వచ్చింది అంటే నేను పొంగిపోతున్నాను. మరి మీకే పెడుతున్నాను ఆవకాయ పచ్చడి ముంచి తినండి, అద్భుతంగా ఉంటుంది. నానమ్మ పెట్టిన ఆవకాయ పచ్చడి సంవత్సరం అంతా ఉన్నా ముక్క మెత్తబడకుండా, రంగు చెదరకుండా, రుచి మారకుండా అలాగే ఉంటుంది. ట్రై చేయండి, మన ఛానల్లో అన్నీ ఉన్నాయి. కొంచెం కరివేపాకు వేయించి అలా గారెల మీద చల్లడం నాకు ఇష్టం, బాగుంటుంది డెకరేషన్గా, పిల్లలు ఇష్టపడి తింటారు. ఆ కరివేపాకు ఏరుకుని మునిపంటితో నవ్వులుతుంటే అద్భుత అంటారు. మరి మీ గోదావరి ఆడపడుచులాగా ఆశీర్వదిస్తూ ఉండాలని కోరుకుంటూ, నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి గొంతుకు బాగోలేదు. ఇప్పుడు 4 గారెలు మజ్జిగలో ఆవళ్ళు వేసి చూపెడతాను, పెరుగు ఆవళ్ళు. 4 పచ్చిమిరపకాయలు, కొంచెం పెరుగు, అల్లం ముక్క, జీలకర్ర వేసేసి మిక్సీ పెట్టి పెరుగులో పోసేసి బాగా విస్కర్తో తిప్పేయాలి. కొంచెం పసుపు వేయాలి. ఈ కారం మజ్జిగకి పడుతుందన్నమాట. పెరుగును బాగా గిలకెట్టేసి ఈ కొట్టిన మిశ్రమాన్ని కూడా అందులో వేసేసి మరింత మజ్జిగ పోసి ఉప్పు వేసుకోవాలి సరిపడగా. వేసుకుని బాగా కలిపేసుకుని ఈ ఇంకా మిగిలినటువంటి గారెలు ఉంటే సాయంకాలం డిన్నర్ కింద తినొచ్చు అన్నమాట. బోర్ కొడుతుంది, పొద్దున్న తినేసాంగా, మరి సాయంకాలానికి ఇలా మిగిలిన గారెలు నేను వేస్ట్ చేయకుండా మళ్ళీ గారెలేనా అని అడుగుతారు పిల్లలు పెడితే. అప్పుడు డిఫరెంట్గా ఇలా పెరుగావళ్ళు పెడితే అద్భుతంగా తింటారు. ఇలా వెయ్యగానే పీల్చేసుకుని బరువెక్కిపోతాయి వడలు, అంత బాగుంటాయి. అప్పటికప్పుడు తినేయచ్చు, స్పాంజ్ ముక్కల్లా ఉంటాయి నానమ్మ చేసినటువంటి పెరుగావళ్ళు. మరి పండక్కి పెరుగావళ్ళు కూడా రెడీ చేసుకోవాలిగా, ప్రతి ఒక్కరూ పెరుగావళ్ళు కూడా రెడీ చేసుకోవాలని కోరుకుంటూ ఇట్లు నేను మీ మధుకురి మీ నాన్నమ్మ. ప్రతి ఒక్కరు చూడండి స్పాంజ్ ముక్క ఎలా పీల్చుకుందో చూసారా, నొక్కు చూపెడుతుంటే అలా ఉండాలన్నమాట. మీరందరూ తయారు చేసి ఎలా వచ్చింది కూడా తెలియపరచండి. మరి ఇంతవరకు ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్క కుటుంబానికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.